కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ప్రాంతంలో చాలా విషయాల్ని చెప్పడానికి కూడా వీలుగాని విషయాలున్నాయి. ఈ నీళ్లతో ప్రతి విషయాన్ని కూడా ఖచ్చితంగా ఈ మక్తల్ నియోజకవర్గాన్ని పక్కన ప్రవహిస్తున్న కృష్ణమ్మతో ప్రతి గ్రామాన్ని కాలు కడిగినట్టు కడిగే అవకాశం ఉండ కూడా గతంలో పట్టించుకోలేదు. దయచేసి మీరు పెద్ద మనసుతో అనుభవం ఉన్నవారు, గతంలో ఉమ్మడి పాలమూరు జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా చేశారు కాబట్టి మా ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి పెట్టి మేము ఏవైతే ఇస్తా ఉన్నామో దీని మీద సానుకూలంగా స్పందించి కటకిందపల్లి సార్, రేచింత, తిరుపల్లి, తూంపల్లి, ఆరేపల్లి, మోట్లపల్లి, మేడపల్లి ఈ గ్రామాలన్నీ కూడా ఈ గ్రామాలన్నీ కూడా వ్యవసాయ యోగ్యం ఉండి వ్యవసాయంలో నీళ్ళు వచ్చే అవకాశం ఉన్నా కూడా లిఫ్ట్ ఇరిగేషన్ పనిచేయక D six D eight canal D twenty six canal నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్న రైతాంగానికి మీరు ఇక్కడ నుంచి ఒక సందేశం ఇవ్వాల్సిందిగా మీ అందరితో కోరుకుంటా ఉన్నా. అదే మాదిరిగా ఒట్టిగట్టినటువంటి మీరు పెద్ద ఆలోచన చేసి మొన్న ముఖ్యమంత్రి
ఏ మండలానికి పోయినా ఏ ఊరికి పోయినా ఇదే స్పందన. మీరందరూ ఇక్కడ ఎంతమంది ఉన్నారో ప్రతి ఊర్లో ప్రతి మండలంలో ఇంత పెద్ద ఎత్తున మీరందరూ కూడా వచ్చి ఈ యాత్రను విజయవంతం చేసినందుకు మీకందరికీ ప్రతి ఒక్క కాంగ్రెస్ నాయకుడికి కార్యకర్తకి శిరస్సు వంచి మీకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇవాళ యాత్ర ముగుస్తున్న సందర్భంగా అంటే మక్తల్ నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో మూడు రోజులయ్యి పాలమూరు న్యాయయాత్ర చేపడుతున్న సందర్భంగా మక్తల్ నియోజకవర్గంలో ఈ యాత్ర ముగుస్తూ ఉంటే శ్రీహరి ముదిరాజ్ గారి కోరిక మేరకు శ్రీహరి చెప్పడం జరిగింది, మన మక్తల్ నియోజకవర్గానికి ముఖ్య అతిథిగా మన మంత్రి అయినటువంటి ఇరిగేషన్ మంత్రి అయినటువంటి కాంగ్రెస్ పార్టీ కోసం జీవితాన్ని అంకితం చేసినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మనం పిలవాలని శ్రీహరి గారు కోరితే వారిని ఆహ్వానించగానే తక్షణమే తక్షణమే వారికి ఉన్నటువంటి అధికారి కార్యక్రమాలను కూడా పక్కన పెట్టి పార్టీ కార్యక్రమానికే నేను ప్రాధాన్యత ఇస్తా, నాకు పార్టీ అన్నిటికన్నా ముఖ్యమని ఇవాళ మన ముందుకు వచ్చినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మీ అందరి తరఫున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనందరం కూడా
ఆలోచన కూడా లేకుండా పనిచేశారు. ఈ ప్రభుత్వం ఎక్కడెక్కడైతే నీటిపారుదల శాఖ వల్ల ఒక్క పైసా ఖర్చు పెట్టినా, ఒక్క రూపాయి ఖర్చు పెట్టి వేల కోట్లు ఖర్చు పెట్టే కేసీఆర్ ప్రభుత్వం ఒక్కెకరాకి ఒక్కెకరా కూడా పదేళ్లలో కొత్త ఆయకట్టు ఇవ్వలేదు అని చెప్పి మనం చేస్తున్నాం. ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టి Palamuru Rangareddy lift irrigation scheme ద్వారా ఒక్క ఎకరా కొత్త ఆయకట్టు ఇవ్వలే. మేము మొదలుపెట్టిన కల్వకుర్తి కానీ, భీమా కానీ, నెట్టెంపాడు కానీ, మరి కోయిల్ సాగర్ కానీ ఈ ప్రాజెక్టుల్లో కూడా అసంపూర్తిగా పనులు వదిలిపెట్టారు. ఈరోజు మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ రేవంత్ రెడ్డి గారు వారి నాయకత్వంలో ఒక మాట ఇస్తున్నా, పాలమూరు రంగారెడ్డిలో మొదలుపెట్టిన ఇరిగేషన్ ప్రాజెక్టులు అన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నా.
ఐదో తారీఖున కొడంగల్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొడంగల్, నారాయణపేట్, మక్తల్కి సంబంధించిన లక్షన్నర ఎకరాల లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కి ఒక శుభవార్త మరి వినిపించబోతున్నారు. ఆ స్కీమ్ లో మక్తల్ నియోజకవర్గం కూడా ఇరవై ఐదు వేల ఎకరాలు రానున్నదని చెప్పి మనం చేస్తున్నా. ఎవరో సంఘం బంద వారికి ముప్పై కోట్ల రూపాయలు అయితే మీకు ప్రభుత్వం చెల్లించాలనో తప్పనిసరిగా నెల రోజుల ఆ ముప్పై కోట్లు చెల్లిస్తామని చెప్పి నేను మాటిస్తున్నా. అదేవిధంగా వేదిక మీద ఉన్న ప్రియ మిత్రులు శ్రీహరి ముదిరాజు గారు, జిఎంఆర్ గారు, శంకర్ గారు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డి గారు, పెద్దలు కోత్వాల్ గారు, ప్రశాంత్ రెడ్డి గారు, ఎవరైనా నీటి పారుదల శాఖకి వయబిలిటీ ఉండే ప్రాజెక్టు ఖర్చు పెట్టిన దానికి ఆయకట్టు వస్తుందంటే తప్ప.